హల్లెలూయా. సమయం ఇచ్చిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే సహదాసులకు కూడి ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజున యూట్యూబ్ ఛానల్ చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఈ సమయం బట్టి మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మనం దేవుని సన్నిధిలో సంపాదించుకోవాల్సింది ఒకటి ఉంది. ఏంటంటే ఆత్మజ్ఞానం. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మజ్ఞానం కలిగి ఉంటే గనక ఎవరు ఏం చెప్పినా కూడా మనము చంచల మనసు అనేది ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మజ్ఞానం లేకపోతే ఎవరు ఏది చెప్పినా నమ్మి మనము వారికి అవకాశం ఇస్తాం. అటువంటి అవకాశం ఇచ్చినప్పుడు మనం చేసేది కూడా కరెక్టా కాదా అనే ఆలోచన వచ్చేస్తుంది. కాబట్టి ముందు మనం కలిగి ఉన్నదాన్ని గట్టిగా పట్టుకుని అప్పుడు మనం ఆత్మజ్ఞానంతో ఎటువంటి శత్రువునైనా కూడా జయించగలుగుతాం. వాక్యం చెప్తుంది, ఏర్పరచబడిన వారిని సైతం కూడా మోసగిస్తుందంట. ఎవరు? సాతాను. దేవునికి మహిమ కలుగు. ఇప్పుడు ఎవరెవరు కొట్టుకుంటున్నారు? ఏర్పరచబడిన వారే కొట్టుకుంటున్నారు డిబేట్లని. దాన్ని బట్టి లోకంగా మనం చూస్తున్నట్లయితే ఎవరికి నష్టం అంటే నూతనముగా దేవుని సన్నిధిలో కొత్తగా తెలుసుకున్న వారు ఏది కరెక్ట్ అని మొత్తం దేవుడు లేడని నాస్తికుడిగా తయారవటానికి వీళ్ళ కారణం అవుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ స్థితి అనేది లేకుండా ముందు మనం సౌలు పరిస్థితి చూసినట్లయితే భయంకరమైన హింసకుడు, కానికరుడు. కానీ ఎప్పుడైతే ఆ దమస్సు మార్గములో వెళ్ళినప్పుడు ఆత్మ జ్ఞానము చేత దేవుని యొక్క అభిషేకము తాకిందో అప్పుడు ఎవరి గురించి పోరాడు అంటే యేసే నా దేవుడు, ఆయన కాక వేరొక దేవుడు లేడు, దేవునికి మహిమ కలుగును కాక అని ఒక ధైర్యముతో నిలబడాలంటే ముందు మనం ఏం సంపాదించుకోవాలంటే దేవుని దగ్గర ఆత్మజ్ఞానం సంపాదించుకోవాలి. అప్పుడు ఎవరిదో మన దగ్గర ముందు నిలబడలేరు. ఆత్మజ్ఞానం ముందు లోకజ్ఞానం ఏ పాటిదండి? అవునా కదా? ఆత్మజ్ఞానం మనకు కావాలి మొట్టమొదటి. అది సంపాదించుకోవాలంటే దేవుని పాదాలు పట్టుకుని గోజాడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎటువంటి వాళ్ళనైనా వాక్యం చెప్తుంది కదా, జ్ఞానులను సిగ్గుపరచడానికి ఎవరిని ఎన్నుకున్నాడు? పనికిరాని వారిని, పామరులను ఎన్నుకున్నాడు. దేవునికి మహిమ కలుగును. మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఎవరో ఏదో చెప్తున్నారంటే మనము ఎప్పటి నుంచి అసలు నీ స్థితి నా స్థితి మారటానికి కారణం ఏంటి? ఏసు రక్తము, ఏసు శరీరము. దేవునికి మహిమ కలుగును. ఈరోజు ఎవడో ఏదో చెప్తే మనం మారిపోయే స్థితి ఉండకూడదు. మనం కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకుని దేవుని కొరకు. అపోస్తులు చూడండి అండి, ఎవరైనా సహజమైన మరణం పొందాడంటే ఒక్కడే యోహాను ఒక్కడే సహజమైన మరణం పొందాడు. కానీ కనుమ వాళ్ళు అందరూ కూడా ఎటువంటి మరణాలు పొందారు? రంపాలతో కోయించబడ్డారండి, చిత్రహింసలు పడ్డారు అండి, ఇంటూ మార్కులు సిలువేయబడ్డారు. చూడండి, బైబిల్ చూసినట్లయితే మనం అందరూ కూడా అపోస్తులు అన్నవాడు బడిన వారు ప్రాణత్యాగం చేశారు. దేని గురించి?
దేని గురించి అంటే యేసు ప్రభుని చాటటానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనే నిజమైన దేవుడు, సృష్టికర్త. ఈయన ద్వారా తప్ప ఇంకా ఎవరి ద్వారా కూడా పాపక్షమాపణ లేదని చెప్పి మరణించారు. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి స్థితి మనము అభిషేకం తీసుకున్న తర్వాత ఏ స్థితిలోనూ మనం ఎవరికి జడిసి స్థితి ఉండదు. దేవునికి తప్ప ఇంకెవ్వరికి కూడా మనం ఏ విషయంలోనూ కూడా జడకూడదు. ఎవరు ఏ విషయంలో డిబేట్లు పెట్టుకున్నా అవన్నీ కూడా మనకు అనవసరం. కానీ మనం కలిగి ఉన్నదాన్ని యథార్థంగా సాటి చెప్పడానికి నిజమైన దేవుడు ఈయనే అని, రక్తము ద్వారానే పాపక్షమాపణని దేవుని కొరకు చాటుదాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.